నమస్తే, welcome to Aadhan. నమస్తే Rajesh గారు. Rajesh గారు, chandrababu Naidu చేతుల్లోనే వైఎస్ కుటుంబం ఉంది. సునీత, షర్మిల తదితరులు మొత్తం ఆయన చేతుల్లో ఉన్నారు. ఆయన ఆడించినట్టుగానే రేపు నాటకం ఆడబోతున్నారు. కడప గడ్డ నుంచి ఈ యొక్క కపట నాటకం ప్రారంభం కాబోతోంది. జగన్మోహన్ రెడ్డిని నిలువరించేందుకు కుటుంబాన్ని అస్త్రంగా మలుస్తున్నాడు, చీలుస్తున్నాడంటూ ఒక పెద్ద ఆర్టికల్ సాక్షిలో ప్రచురితమైంది. అది మీరు కూడా చూశారు. సో chandrababu ఆడిస్తున్నట్టే వైఎస్ కుటుంబం కూడా ఆడుతోందని చెప్పేసి చెప్పినటువంటి మాటలు కానీ, ఆ రాసిన రాతలు కానీ ఎలా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ వాస్తవ రూపం ఏంటి అంటే, ఆ రాసిన రాతల ప్రకారం ఆ కథనాన్ని మనం విశ్లేషించుకుంటే మనకు అర్థమవుతుంది ఏంటి అంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి మిగిలిన అందరూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నారు. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల మధ్య కనుక వైరం వస్తే ఇద్దరిలో ఎవరిదైనా తప్పు కావచ్చు. కానీ ఒక వ్యక్తికి 10 మందితో వైరం వస్తుంది అని అంటే ఇతనే సరైనడు కాదు. ఎక్కడైనా సహజ న్యాయం అది. ఇప్పుడు మీ ఆఫీస్ ఉంది, మీ ఆఫీస్లో నీకు ఇంకొకళ్ళతో వైరం వస్తుంటే అది తప్పు, మీ ఇద్దరిలో ఎవరిదైనది మనం నిర్ధారించి చెప్పలేం. కానీ 10 మందితోటి 10 మంది నిన్ను ఐసోలేట్ చేస్తున్నారు అని అంటే 10 మందికి ఎందుకు ఏవగింపుగా మారుతున్నావు? ఇవాళ రాజశేఖర రెడ్డి గారి కుటుంబీకులు ఒకనాడు అందరూ కలిసికట్టుగా ఉన్నాళ్ళు, అందరూ కలిసి ఇతని గెలుపుకి దోహదం చేసిన వాళ్ళు, ఇతని కోసం సాక్రిఫైజెస్ చేసిన వాళ్ళు, ఇతని కోసం పోరాటాలు చేసిన వాళ్ళు, ఇతని ఆబ్జెన్స్లో కూడా ఇతని మేలు కోరుకున్నాళ్ళు, ఇవాళ వాళ్ళందరూ ఇతని నుంచి ఎందుకు దూరం జరిగారు? అందరికందరూ దూరం జరిగారు అని అంటే ఖచ్చితంగా లోపం ఇతనిలో ఉన్నట్టే. లోపం జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది. దాన్ని రికగ్నైజ్ చేయకుండా, దాన్ని అడ్మిట్ అవ్వకుండా ఎవరి మీదో నెపం నెట్టేసి ఎప్పుడూ ప్లే చేసిన విక్టిమ్ కార్డు అన్ని సందర్భాల్లో కూడా ప్లే చేయగలను అనుకుంటే కొన్ని కొన్ని వ్యూహాలు అవుట్డేటెడ్ అయిపోతాయి. 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నేను బాధితుణ్ణి, నన్ను ఒంటరి చేశారు, నా మీద కోడికత్తి డ్రామా ప్రయోగించారు, కోడికత్తి దాడి చేశారు, మా చిన్నాయన్ని హత్య చేశారు, మా తాతను కూడా హత్య చేశారు, వీటన్నిటి వెనక ఆయా రోజుల్లో chandrababu నాయుడు గారి ప్రభుత్వమే ఉంటుంది, మేము బాధితులమి అని చెప్పని చెప్పిన ఆ బేలతనపు విజ్ఞప్తుల్ని ప్రజలు మన్నించారు, గుర్తించారు, ఆదరించారు, ఓట్లు దండుకున్నాడు, అధికారంలోకి వచ్చారు. ఇవాళ సర్వం సహా అధికారాలు మీ చేతిలో ఉన్నాయి, వ్యవస్థలు మీ చేతిలో ఉన్నాయి, వనరులు మీ చేతిలో ఉన్నాయి. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో సహా ఒక్కొక్కరుగా మీ నుంచి దూరం జరుగుతున్నారు అని అంటే మీ వ్యవహార శైలి, మీ వైఖరి సరిగా లేదు. మీ నుంచి దూరం జరిగే పరిస్థితులు మీరు సృష్టిస్తున్నారు. ప్రతిపక్షంలో మీ వెంట ఉన్నారు, మీ కష్టకాలంలో మీ వెంట ఉన్నారు, మీరు జైలు పాలైనప్పుడు మీ మేలు కాంక్షించారు. ఇవాళ మీకు అధికారం కేంద్రీకరించి అధికారం మొత్తం మీ చేతిలో కేంద్రీకృతం అయ్యున్న రోజున మీరు వాళ్ళని దూరం పెట్టారా? వాళ్ళు మీ నుంచి దూరం జరిగారా? వాళ్ళ అవసరాల రీత్యా వాళ్ళు మీ దగ్గర పడి ఉంటారు లెక్క అయితే. కానీ ఇవాళ వాళ్ళ మిమ్మల్ని కాదు అనుకొని దూరం జరుగుతున్నారు అని అంటే ఖచ్చితంగా మీ వ్యవహార శైలి, మీ వ్యక్తిత్వం అనుమానాస్పదం. ఈరోజు మీరు వివేకానంద రెడ్డి గారి హంతకుడి పక్కన చేరారు అని చెప్పని మాట్లాడుతున్నారు. ఎవరు వివేకానంద రెడ్డి గారి హంతకుడు? సిబిఐ నిర్ధారించిన వ్యక్తులు హంతకులా? మీ పత్రికల్లో కథనాలు రాసిన వాళ్ళు హంతకులా? మీ దగ్గర అంత ఆధారాలే ఉంటే సిబిఐకి ఎందుకు ఎవరు? మీరే సిబిఐ విచారణ డిమాండ్ చేశారు కదా. ప్రతిపక్షంలో ఉన్న రోజున సిబిఐ విచారణ మీరు డిమాండ్ చేశారు, మీరు కోర్టుకు వెళ్ళారు. సిట్టు విచారణ జరిగిన వివరాలు బయటికి రానివ్వద్దు అని చెప్పని కోర్టు నుంచి గ్యాగ్ ఆర్డర్ మీరు తెచ్చుకున్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత విచారణ వేగవంతం ఎందుకు చేయలే? సిట్టు స్థాయిని ఎందుకు తగ్గించారు? అడిషనల్ డీజీ స్థాయి అధికారితో విచారణ చేస్తుంటే డిఎస్పీ స్థాయి అధికారికి ఎందుకు తగ్గించారు సిట్టు స్థాయిని మీరు? ఇవాళ మీరు విచారణ వేగవంతం చేసి అసలు సూత్రధారుల్ని పాత్రధారుల్ని మీరు వెలికి తీసి మీరు అరెస్టులు చేస్తుంటే ఈ అరెస్టులు కాదు అని చెప్పని డాక్టర్ సునీత గారు కోర్టుకు వెళ్ళిందా? మీరు విచారణని కోల్డ్ స్టోరేజ్లో పెట్టిన పర్యవసానం విచారణ వేగవంతం కావటం లేదు అని చెప్పని, మీ ప్రభుత్వ హయాంలో తన తండ్రి హత్యకు న్యాయం జరగదు అని చెప్పని ఆమె కోర్టు తలుపు తట్టాల్సి వచ్చింది. సిబిఐ విచారణ ఆమె ఆ పరిస్థితిలో డిమాండ్ చేశారు. అంటే ఇక్కడ ఎవరు ఎవరిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు? అసలు సూత్రధారులు ఎవరు అని చెప్పి నిగ్గుదేల్చే ప్రయత్నం మీరు చేశారా? సూత్రధారులను కాపాడే ప్రయత్నం చేస్తున్నారా? ఈ రోజుకి ప్రశ్నార్థకంగానే చాలా ప్రశ్నలు ఉండిపోయినాయి, అనాన్సరబుల్ క్వశ్చన్స్ చాలా ఉండిపోయినాయి.
ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఈ కథనాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమై ఉంటుంది అనుకోవచ్చు అంటారు? అంటే ముందుగానే మనం ప్రీ ప్లానెడ్గా బురద జల్లి కూర్చుంటే ఈ బురదను ఇప్పటికే వీళ్ళు కడుక్కోలేకుండా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా దీనికి భయపడో మరో దానికి భయపడో రేపు ఎన్నికల్లో ఆ సౌభాగ్యమ్మ, ఆ సునీత ఆశ్రమంలో ఎవరో ఒకడు చి పోనీ ఎందుకు ముందు నుంచే వీళ్ళు ఇది చేస్తున్నారు, మళ్ళీ మనం దిగితే బరిలోకి దిగితే ఇంకా తలనొప్పి అవసరమా అని చెప్పేసి ముందు నుంచి దూరం చేయడానికి, దూరం జరపడానికి వ్యూహాత్మక ఎత్తుగడ అనుకోవచ్చు అంటారా?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, నేను ఇందాక చెప్పింది అదే, జగన్మోహన్ రెడ్డి గారికి 2019 ముందు చాలా అంశాలు కలిసి వచ్చినాయి. ఆయన వ్యూహకర్తలు పన్నిన వ్యూహాలు, ఆయన సోషల్ మీడియా చేసిన ప్రచారాలు, ఆయన తరపున పనిచేసిన న్యూట్రల్ ముసుగులో ఉన్న మేధావులు చాలామంది వండి వార్చిన కథనాలు, ఈయనకిచ్చిన ఎలివేషన్లు, ఇవన్నీ ప్రజల్లో విశ్వాసం కలిగించినాయి కాబట్టి ఈయన ఒక పోరాట యోధుడిగా భావించారు ప్రజలు, ఈయన నిజాయితీపరుడిగా భావించారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగిన సమర్థుడిగా భావించారు. ఈయన చేసిన ఆరోపణ రీత్యా అధికార పార్టీని, అంటే ఆ రోజు అధికార పార్టీని అవినీతి కూపంగా భావించారు, వీళ్ళ చిన్నాన్నని హత్య చేయగలిగే నేర స్వభావం ఉన్న వ్యక్తులుగా భావించారు, ఈయన మీద దాడి చేసి హత్యాయత్నం చేయగలిగే నేర స్వభావాలుగా భావించారు.
ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి ప్రచారం ప్రజల్లో విశ్వాసం పొందారు కాబట్టి అంతటి స్థాయి ఘన విజయానికి దక్కింది. ఇవాళ ఆయన పాలకుడు. ఈరోజు కూడా అదే విష ప్రచారంతో, అదే వండివార్చిన కథనాలతోటే, అదే సాక్షి ద్వారా రాతలతోటే ప్రజల అభిప్రాయాల్ని తనకు అనుకూలంగా మలుచుకోగలను అనుకుంటే ఇవాళ వీటిని పరిగణలోకి తీసుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. నిజానికి అబద్ధానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని, అసలు అంటే పోరాట తత్వానికి బానిసత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ప్రజలు రియలైజ్ అయ్యారు. ఇవాళ వాస్తవ పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తుంది. ఎవరి సమర్థత ఏంటి, ఎవరి వ్యక్తిత్వం ఏంటి అనేది ప్రజలు చాలా స్పష్టంగా రియలైజ్ అయిన నేపథ్యంలో ఇప్పటికీ కూడా అదే స్ట్రాటజీస్, అదే ప్రచారాలు, అవే రాతలు, వ్యక్తిత్వ హనాన్ని పాల్పడుతూ తాను మాత్రం ఒక బాధితుడిగా తను తాను చిత్రీకరించుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు వండివార్చే ఈ కథనాలని ఎల్లకాలం విశ్వసించడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ప్రతిదానికి chandrababu నాయుడు గారిని ఒక బూచిగా చూపించి chandrababu నాయుడు గారు ఆడిచ్చినట్లల్లా మిగిలిన అందరూ ఆడతారు, chandrababu నాయుడు గారు ఏ ఎజెండా ఇస్తే ఆ ఎజెండా అమలుపరచడానికి అందరూ కలిపి తన మీద దాడి చేస్తూ ఉంటారు, అందరూ తోడేళ్ల గుంపులాగా నా మీద దాడి చేస్తూ ఉంటారు, వాళ్ళందరూ దుష్ట చతుష్టయం, ప్యాకేజీ స్టార్లు, మ్యారేజ్ స్టార్లు అని చెప్పని తనకి రాజకీయ ప్రత్యర్థుల్ని ఇప్పటివరకు దూషిస్తూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ తన సొంత కుటుంబ సభ్యుల్ని, తన సోదరుల్ని, తన తల్లిని, తన పిన్నమ్మని అందరినీ కూడా ఒకే ఘాటున కట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ వాళ్ళు సంధిస్తున్న కీలక ప్రశ్నలకి సమాధానం చెప్పి తీరాల్సిన అవసరం మీ మీద ఉంది. మీ హయాంలో ఎందుకు ఇవాళ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు దోషులు వీళ్ళు అని చెప్పని సిబిఐ నిర్ధారించిన వాళ్ళని మీ పార్టీ కాపాడే ప్రయత్నం చేస్తుంది. మీ పార్టీ ద్వారా రాజ్యసభ సభ్యత్వం ఇచ్చిన నిరంజన్ రెడ్డి గారి ద్వారా వాళ్ళ కేసులు వాదింపజేస్తున్నారు. మీ పత్రికల్లో వాళ్ళకు వ్యతిరేకమైన కథనాలు రాస్తున్నారు. ప్రెస్ మీట్లో మీ ప్రభుత్వ సలహాదారుడు వాళ్ళకి వ్యతిరేకమైన వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నాడు? వీటికి సమాధానం ఏ స్థాయిలో కూడా చెప్పలేరు. మీ ప్రభుత్వం డాక్టర్ సునీత గారి మీద, ఆమె భర్త మీద, సిబిఐ అధికారుల మీద కేసులు ఎందుకు నమోదు చేస్తుంది? వాటికి సమాధానాలు చెప్పలేరు. అప్రూవర్గా మారిన దస్తగిరిని జైలుకి ఎందుకు పరిమితం చేశారు? దానికి సమాధానం చెప్పలేరు. 40 కోట్ల రూపాయలు సుపారీ ఆఫర్ చేసిన అంతటి క్యాష్ ఇచ్చి ఎవరు? దానికి సమాధానం చెప్పలేరు. కోటి రూపాయలు దస్తగిరికి ఇచ్చిన డబ్బు ఎవరిది? దాని మూలం ఏంటి? ఇప్పటికి నిగ్గుదేలదు. తెల్లవారుజామున 4:30కే అజయ్ కలం రెడ్డికి, ఉమ్మారెడ్డి గారికి మీరు వివేకానంద రెడ్డి గారి హత్యకి సంబంధించిన వాస్తవ కబురు ఎట్లా చెప్పగలిగారు? దానికి వివరణ ఇవ్వరు. వీటికన్నిటికీ వివరణ ఇవ్వగలిగి ఉంటే ఖచ్చితంగా ఈరోజు వాళ్ళని మీరు వ్యతిరేకులుగా చిత్రీకరించే ప్రయత్నం చేసినా, chandrababu నాయుడు గారి ఎజెండా అమలుపరుస్తున్న వ్యతిరేకంగా చిత్రీకరించినా ప్రజలు విశ్వసిస్తారు. ఖచ్చితంగా అన్ని వేళ్లు మీ వైపే చూపబడుతున్నాయి, ప్రజలందరూ అనుమానాలు మీ మీదే ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో మిమ్మల్ని మీరు విక్టిమ్గా చిత్రీకరించే ప్రయత్నం చేసినా ప్రజల్లో ఎల్లకాలం ఈ రాతలు, ఈ కథనాలు వర్కౌట్ కావు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా ప్రజలు ఆల్రెడీ ఇప్పటికే నిశ్చితాభిప్రాయానికి వచ్చేస్తున్నారు. మీ కుటుంబమే ఎందుకు మీకు వ్యతిరేకులుగా మారాల్సిన పరిస్థితి. ఇవాళ మీ సోషల్ మీడియా, మీ పార్టీ నాయకులు వాళ్ళని ఏ విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, ఏ విధమైన ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు, ఎంత కుసంస్కారపు కథనాలు వాళ్ళ మీద వండివారుస్తూ ఉన్నారు, ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మీ సంస్కారపు స్థాయిని, వాటిని కట్టడి చెయ్యని మీ సంస్కారపు స్థాయిని, ఆడపిల్లల్ని అవమానపరుస్తున్న మీ తీరుని ప్రజలు చాలా నిశితంగా గమనిస్తున్నారు. ఇటువంటి సందర్భంలో మిమ్మల్ని మీరు బాధితుడిగా ఇంకెంతకాలం చిత్రీకరించే ప్రయత్నం చేసినా మీరు బాధితుడు కాదు, మీ వల్ల బాధితులుగా మారినాళ్ళు ఈరోజు ఆ పోరాట పందా ఎంచుకోవటానికి మీరే కారకులు.